అండి, welcome to Bala's vlogs. ఇది వచ్చేసరికి శనివారం రోజునండి, కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. శనివారము మాఘమాసం పౌర్ణమి తిథి అని చెప్పేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని చెప్పేసి అనుకున్నామండి. ఇది ముందు రోజే నైట్ డెకరేషన్ చేసుకున్నామండి. ఇల్లంతా కూడా బంతిపూలు తెప్పించేసి చక్కగా డెకరేషన్ చేసుకున్నాము. నోములు అట్లాంటివి చేసుకున్నప్పుడు మనకున్న దాంట్లోనే ఈ విధంగా డెకరేషన్ చేసుకుని అంతా కూడా ఇల్లంతా ఈ విధంగా తోరణాలతోనూ బంతిపూలతోనూ అలంకారం చేసుకున్నాము. మా తమ్ముడు గొడవ చేసి డెకరేషన్ చేసుకుందామని ముందు రోజు నైట్ పాపం వాడే డెకరేషన్ చేశాడు ఇదంతా కూడా. ఇది ఆ రోజునండి, శనివారం రోజున ఎర్లీ మార్నింగే లేచేసాము. త్రీ కల్లే లేచేసి రెడీ అయిపోయి గుడికి వెళ్ళిపోయామండి. పొద్దున్నే ఆరు లోపే గుళ్ళో అభిషేకం అది చేసుకోవాలని చెప్పేసి పొద్దున్నే వెళ్ళిపోయాము. అది కాక నేను ఒక నోము నోచు పట్టానండి, విఘ్నేశ్వరుడి నోము. అది శివాలయంలోనే ఉద్యాపన తెచ్చుకోవాలి. అందుకని పొద్దున్నేనే వినాయకుడు పూజ చేసుకుంటున్నాము. మా వారు, మా పం మా బాబు ఇద్దరు కూడా లోపల వినాయకుడి పూజ చేస్తున్నారు. ఏ నోములకైనా ముందు మనం వినా విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి కదా, అలాగే విఘ్నేశ్వరుడి పూజ చేస్తున్నాం. పొద్దున్నేనే ఎర్లీ మార్నింగే వెళ్ళామండి గుడికి. వెళ్ళి వినాయకుడి యొక్క పూజ చేసుకుంటున్నాము. వినాయకుడిని పూజించిన తర్వాతే ఏ దేవుణ్ణైనా పూజ చేసుకోవాలి. అది కాక నోము కదా, విఘ్నేశ్వరుడి నోము. ఇది వినాయకుడి పూజ అయిన తర్వాత నందీశ్వరుడి దగ్గరే ఈ నోము ఉద్యాపన తీర్చుకుంటారు. వినాయకుడికి మళ్ళీ ఒకసారి పసుపు వినాయకుడికి పూజ చేసి నందీశ్వరుడికి దగ్గర కూడా అఖండం వెలిగించాలండి. ఒక కొత్త మూకుళ్ళో ఐదు గిద్దల నూనె వేసి, ఏదైనా సరే, ఏ నూనెైనా సరే, నువ్వుల నూనె అవని ఏదైనా సరేనండి, ఐదు గిద్దల నూనెతో దీపారాధన చేయాలి. అఖండం వెలిగించిన తర్వాత స్వయం పాకము, పట్టు వస్త్రాలు మనకు తోచిన మనకున్న దాంట్లోనే వాటితో అక్కడ శివాలయంలోని బ్రాహ్మణుడికి మనం ఉద్యాపన తీర్చుకోవాలి. వాయనం ఇవ్వాలి, దాన్ని దానం అనరండి, వాయనము. వాయనం ఇచ్చిన తర్వాత స్వయం పాకంతో సహా వాయనం ఇచ్చిన తర్వాత ఆ యొక్క ఉద్యాపన తీరుతుంది. ఆ విధంగా నేను ఎట్లాగో నోము నోచుకుంటున్నాం కదా, అందరూ వస్తారు కదా అని చెప్పేసి ఈ ఉద్యాపనలు కూడా తీర్చుకుందామని శివాలయంలో విఘ్నేశ్వరుడి నోము పడ్డాను కదా, అది సంవత్సరం అయిన తర్వాత తీర్చుకోవాలి. సంవత్సరం లోపైనా తీర్చుకోవచ్చు. నాకు సంవత్సరం అయిపోయింది. మాఘమాసంలో పోయిన మాఘమాసంలో పట్టాను. ఈ మాఘమాసంలో ఉద్యాపన తీర్చుకుందామని ఉద్యాపన తీర్చుకోవడానికి పూజ చేసి కథ చదివి అక్షంతలు మనం వేసుకోకూడదండి. మనం ఎవరికైతే వాయనం ఇచ్చామో వాళ్ళతో అక్షంతలు వేయించుకోవాలి. మనం అఖండం వెలిగించిన ప్రతిసారి కూడా నందీశ్వరుడికి ముందు రోజే శనగలు నానబెట్టి మూతికి కట్టాలండి ఒక కొత్త టవల్లో. ఆ విధంగా కట్టి ఆ ఉద్యాపన తీర్చుకున్న తర్వాత ఆ రోజున శివాలయంలో అభిషేకం చేసుకున్నారు. మా పిల్లలు, మా బాబు, మా మా వారు, మా తమ్ముడు ముగ్గురు కూడా అభిషేకం చేసుకున్నారు. మా తమ్ముడు ఇదే ఫస్ట్ టైము రావటము గుళ్ళోకి.
వాడు చాలా బాగా జరిగిందని అనుకున్నాడు అభిషేకం అది కూడా. అభిషేకం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వ్రతం చేసుకున్నాము. నేను కొన్ని నోములు పట్టానండి, అవి కూడా ఉద్యాపన తీర్చుకుందామని చెప్పేసి వాళ్ళు అభిషేకం చేసుకుంటూ ఉన్నారు. నేను ఇంటికి వచ్చి కొన్ని నోములు పట్టాను కదా, వాటికి మళ్ళీ మనం వినాయకుడిని పెట్టుకుని, పసుపు వినాయకుడిని అమ్మవారిని పెట్టుకుని మనం ఆ కథ చదువుకొని వాటి అక్షంతలు పక్కన పెట్టుకుని వాయనాలు ఇచ్చేటప్పుడు ఆ అక్షంతలు వేయించుకోవాలి. ఇదిగోండి, ఆ రోజు శనివారం కదా అని చెప్పేసి నేను పిండి దీపారాధన చేశాను వెంకటేశ్వర స్వామికి. ఆ తర్వాత అమ్మ నాతో ఈ నోములన్నీ కూడా పట్టాను కదా, వీటి కథలు చదివి అక్షంతలు పక్కన పెట్టి వాటి పూజ ఆ పూజ కార్యక్రమాలు చేసుకున్నాను నేను. ఈ నోము ఉద్యాపన, అమ్మవారి లక్ష్మీదేవి పూజ, గౌరీదేవి పూజ అవి చేసుకొని ఆ కథ అక్షంతలు పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక నోము కూర్చోవడానికి నేను ఈ విధంగా రెడీ అయ్యానండి. మా పాప గొడవ చేసి ఈ విధంగా రెడీ చేసింది. చూడండి, నా అవుట్లుక్ ఇలా ఉంది. ఈ విధంగా రెడీ అయ్యాను. ఎప్పుడో పెళ్ళప్పుడు రెడీ అయ్యాను, మళ్ళీ ఇప్పుడు రెడీ అవ్వటమే. ఈ నోము అనేసరికి సత్యనారాయణ స్వామి నోము మేము ఎప్పుడో ఇంటి గృహప్రవేశం అప్పుడు నోచుకున్నామండి. మళ్ళీ ఇప్పుడే. అప్పుడు నోము గృహప్రవేశం అప్పుడు గృహప్రవేశం ఆ హడావిడిలో అంత నోచుకున్నట్టు అనిపించలేదండి. ఏదో వ్రతం చేసుకోవాలి కదా అని చెప్పి చేసుకున్నాము, అంత ప్రశాంతంగా అనిపించలేదు. మనం ఎప్పుడైనా సరే ఇట్లా మనసు బాగున్నప్పుడు ప్రశాంతంగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిది. అప్పుడు నోచుకోవడం మళ్ళీ నోచుకోలేదు కదా అని పౌర్ణం కదా మాఘమాసం అని చెప్పేసి నోము నోచుకున్నాము. ఎవరిని కూడా పిలవలేదండి, ఇంట్లో వాళ్ళ వరకే చేసుకుందామని అమ్మ వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, మా మరిది వాళ్ళు, మేమేనండి, తమ్ముడు వాళ్ళు, ఇంతే. ఎవరు కూడా పిలవలేదు. అందరినీ పిలిచిన దగ్గర నుంచి వాళ్ళు వచ్చారు, వాళ్ళు పలకరించాలి, అన్నీ వచ్చిన వాళ్ళకి అన్నీ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని చూసుకుంటూ ఉంటాము. మనం ప్రశాంతంగా చేసుకున్నట్టు అనిపించదు, అందుకని ఇంట్లో వాళ్ళ వరకే అని చెప్పి చేసుకున్నాము.
మనస్సమాధీతాం సమాహిత మనసస్మః ప్రసీదంతు భవంతః ప్రసన్నాస్మః.
ప్రసీదంతు భవంతః.
శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, అచలమైశ్వర్యమస్తు, కర్మ సమృద్ధిరస్తు, పుత్ర సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు.
అస్తు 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 అస్తు.
ఐశాన్యాం బహిర్దేశే ఐశాన్యాం బహిర్దేశే అరిష్టవరు సర్వస్తు.
బహిర్దేశే
ఒకటి నైరుత్యాం యత్పాపం తత్ప్రతిహతమస్తు యచ్రేయస్తదస్తు.
తత్ప్రతిహతమస్తు.
అక్కడ పెట్టేసింది. శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్చర రాహుకేతు సోమ సహిత ఆదిత్య పురోగాః సర్వే గ్రహాః ప్రియంతాం.
శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్వర రాహుకేతు సోమసహిత
తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంతాం. నైరుత్యాం దిశే శ్యామ్యంతు ఘోరాణి శ్యామ్యంతు పాపాని శ్యామ్యంతు ఈతయః.
శ్యామ్యంతు పాపాని శ్యామ్యంతు ఈతయః.
ప్రథమ కలశే శుభాని వర్ధంతాం. ప్రథమ కలశే శుభాని వర్ధంతాం. శివార్తవः సంతు, శివా ఓషధయः సంతు, శివా వనస్పతయः సంతు. అహోరాత్రే స్వే స్యాతాముత్తరే శుభకర్మణ్యవిఘ్నమస్తు. ఉత్తరోత్తర మహరహరభివృద్ధిరస్తు. సర్వసంపదమస్తు. సర్వశోభనమస్తు. మహాదేవ ప్రియదాన్ ప్రియదాన్ భగవాన్ మహాదేవః. ఓం యత్పుణ్యం నక్షత్రం తద్వట్కుర్వేదోపవీషం యదా వై సూర్య ఉదేతే అథ నక్షత్రం నైతే యావత్ తత్ర సూర్యో గచ్చేత్ యత్ర చ కన్యం పశ్యేత్ తావతి కుర్వేద
చేసుకున్నందుకు చాలా ప్రశాంతంగా జరిగిందండి. చాలా బాగా జరిగింది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మనస్ఫూర్తిగా నాకు ఆనందం అనిపించిందండి. ఈ విధంగా చేసుకోవటము నాకు ఆనందాన్ని అనిపించింది. కానీ ప్రశ చాలా బాగా జరిగింది, బాగా చేసుకున్నాము. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి, మేము ఏ విధంగా నోమును చేసుకున్నాం అన్నది. ఈ నోము దగ్గర కూర్చుంటే పిల్లలు, తమ్ముడు వాళ్ళు, మా తోడికోడల వాళ్ళు వాళ్ళే చూసుకున్నారండి. వచ్చిన వాళ్ళని కానీ అందరినీ కూడా వాళ్ళే చూసుకొని పై ఎత్తున అందరి సహకారం ఉంటేనే కదండి ఏదైనా మనం చేసుకోగలం, ఏ పూజ అయినా కూడా. అలాగే అందరూ కూడా సహకరించారు. మేము ప్రశాంతంగా పూజ చేసుకున్నామండి.
ప్రాణాపాపః పశవాపోన్నమాప అమృతమాప సమ్రాడాప చందాగుష్యాప జ్యోతిగుష్యాప జోగుష్యాప సత్యమాప సర్వా దేవత.
పశవాపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో జుజుగుష్యాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో.
గంగే చ కలశే ఓంకారం లిఖిత్వా ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఓం యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః.
కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః ఆయాంతు దురితక్షయకారకాः ప్రోక్ష్య
ఆయాంతో దుర్దక్షయకారకాः కలశోదకేన ప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య అంబికా హృదయాంభోజ వికాసోదయకారిణీ.
అంబికాహృదయాంభోజ వికాసోదయకారిణి హేరంభాయ గజాస్యాయ లంబోదర నమోస్తుతే.
గణపతి బింబే
గణపతింబే పుష్పమేకం నిధాయ
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ఓం అసునేతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జ్యోక్పశ్యేమ సూర్యముచ్చరం తమనమదే మృడయాన స్వస్తి.
తమలపాకు జోక్పశ్యేమ సూర్యమక్షరం తమనమదే వృణయాన స్వస్తి. అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపయతే.
అమృతం why ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపక్వేతే. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావస
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసా సన్నిధిం యజ్ఞోపవీతార్థాన్
అమ్మా ఒక్కదంజలండి మాయ
యజ్ఞోపవీతం సమర్పయామి.
వస్త్రాలు కూడా పెట్టండి.
ఓం యజ్ఞోపవీతం సమర్పయామి.
వస్త్రం కూడా
అన్నీ వేసేసాండి పైన.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
స్వామివారికి
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం
పువ్వు తీసుకో, పువ్వు తీసుకొని సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీగంధాం ధారయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి.
అక్షంతలు పుష్పైః పూజయామి.
అక్షతైః పుష్పైః పూజయామి.
అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతైః పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం గజకర్ణకాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ఓం గణాధ్యక్షాయ ఓం
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ పూజయా చ సమర్పయామి.
అక్షత సమర్పయామి.
ఇంకా పుణ్యవచనం అయిన తర్వాత విఘ్నేశ్వరుడు పూజ అయిందండి. విఘ్నేశ్వరుడికి కూడా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా మండపారాధన చేస్తారు. మండపారాధన కూడా అయిన తర్వాత అప్పుడు సత్యనారాయణ స్వామి పూజ చేసుకొని కథ చదివి అక్షంతలు, ప్రతి కథకి కూడా గోధుమ రవ్వ పంచదారతో కలిపిన ప్రసాదం నైవేద్యం పెడతాం, అరటిపండు అది. విఘ్నేశ్వరుడి పూజ అయిందండి. అయిన తర్వాత అమ్మ వాళ్ళ అక్షంతలు వేశారు. ఇంకా మండపారాధన స్టార్ట్ చేస్తారు. ఇంట్లో అన్నీ కూడా క్యాటరింగ్ ఇచ్చేసామండి. టిఫిను భోజనం అన్నీ కూడా. అమ్మ అంది ఇంట్లో వాళ్ళ వరకే కదా ఎందుకు చేసుకుందాంలే అన్నది. కానీ ఎందుకులే అమ్మ వాళ్ళకి మళ్ళీ శ్రమ, ఇదివరకటిలాగా ఓపిక ఉండట్లేదండి ఎవరికి కూడా, పెద్ద వయసు వచ్చేసింది కదా ఎందుకులే అని చెప్పేసి ఇంకా క్యాటరింగ్ ఇచ్చేసాము. ఒక గారెలు కొంచెం ఒక పది పదిహేను వరకు గారెలు పూర్ణాలు వాటి వరకు ఇంట్లో వరకు చేసి నైవేద్యం పెట్టాం. స్వామివారికి మహా నివేదన పెట్టాలి కదా, అందుకని చెప్పేసి వాటి వరకు చేసి ఆ రోజు పౌర్ణమి కూడా మాఘ పౌర్ణమి పాలు పొంగించుకుందామని చెప్పేసి పరమాన్నము చేశారు. అన్నీ అయిపోయిన తర్వాత అమ్మ పూజ టైంకి వచ్చేసి పూజ దగ్గర కూర్చుంది. ఈ విధంగా అందరం కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. నాకు నోము ఉన్నాయి కదా, గడప గౌరి అవి నోము పట్టాను కదండి, వాటికి గారెలు కావాలి. గడప గౌరికి గారెలు వాయనం ఇస్తారు. అన్నీ కూడా నోములు కూడా వీడియో తీయలేదండి ఈ హడావిడిలో. మనకనేసరికి మనం తీసుకోలేము, మన హడావిడిలో మనం ఉంటాము. వేరే అదే అన్నాను, నేను వేరే వాళ్ళవైతే నేను తీస్తాను, నా ఇంట్లో దీనికి ఎవరు తీయటం లేదని అనుకున్నాము. కానీ ఎవరి హడావిడి వాళ్ళకు ఉంటుందండి. పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి. మేము నోము దగ్గర కూర్చుంటే పిల్లలు వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా వచ్చిన వాళ్ళని చేయడం అంటే చుట్టుపక్కల పిలుచుకున్నాము. చుట్టుపక్కల వాళ్ళు వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవటము, వాళ్ళకి టిఫిన్ టైంకి వాళ్ళ టిఫిన్ పెట్టడము చేయటము చూసుకున్నారండి. మా బాధ్యత అంతా కూడా పిల్లలు, మా తోడికోడల వాళ్ళు, మా మరదలు, మా తమ్ముడు అందరూ కూడా అందరూ కూడా హెల్ప్ చేశారు. ఇదిగోండి ఇక్కడ సత్యనారాయణ స్వామి పూజ జరుగుతున్నది. చాలా ప్రశాంతంగా జరిగిందండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఈ విధంగా నేను ఏ విధంగా అయితే ప్రశాంతంగా చేసుకుందాం అనుకున్నానో అలాగే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను, ఆనందంగా అనిపించింది.
అందరూ కూడా అయిపోయిందండి, పూజ అయిపోయింది. కథలు కూడా అయిపోయిన తర్వాత స్వామివారికి మహానివేదన పెట్టాము. మహానివేదన అండ్ ఇంట్లో మామూలుగా ప్రతి కథకి కూడా సత్యనారాయణ స్వామి ప్రసాదం నైవేద్యం పెడతాం కదా, ఐదు భాగాలుగా చేసి. ఇది మహానివేదన. మహానివేదన కూడా అయిన తర్వాత అప్పుడు హారతి ఇచ్చాము. హారతి అంతా అయిన తర్వాతే మేము టిఫిన్ చేసామండి. అప్పటికి చాలా లేట్, తొందరగానే అయిపోయినట్టే. ఏడున్నర దాటిన తర్వాత కూర్చున్నాం. దుర్ముహూర్తం వెళ్ళిన తర్వాత పదింటికల్లే పూజ మొత్తం అయిపోయింది. మహానివేదన కూడా అయిపోయింది. అయిన తర్వాత స్వామివారికి హారతి ఇస్తున్నామండి. హారతి పాట ఉంటుంది కదా, సత్యనారాయణ స్వామి పాట, ఏదో కొంచెం వచ్చు, అప్పటికే నీరసం వచ్చేసింది, పాడుతున్నాను పాడుతున్నాను.
చాలా నీరసంగా.
కురాలమ్మ మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. సత్యనారాయణుని సేవకురాలమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా.
స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతుల
చేతుల చేతులట మూర్తిని దర్శించే కన్నుల కన్నులట.
ఆ మూర్తిని కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణ
సత్యనారాయణుని సేవకురాలమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీయమ్మా.
కాంతాయ కాంతాయ కళ్యాణ నిధయ నిధేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కర్పూరానంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాం ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీమద్ రమణారవింద గోవింద గోవింద
గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఓం పుష్పాలు తీసుకోండి. తతలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖాణియోర్ధ్వా వ్యవస్థితః నీలతో యదమధ్యస్థాద్ విద్యుల్లేఖేవ భాస్వరా నీవారశోకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిసేంద్రః సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు బట్టలు పెడుతున్నారండి. పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు కదా, ఏ వ్రతానికైనా సరే నోము నోచుకుంటే పుట్టింటి వాళ్ళు బట్టలు తీసుకొస్తారు. ఇంకా అది అయిన తర్వాత ఆశీర్వచనం అదంతా అయిన తర్వాత ఇంకా అందరూ కూడా బట్టలు పె బట్టలు పెట్టారండి. ఆ తర్వాత నేను కొన్ని నోములు తీర్చుకున్నాను, ఉద్యాపనలు. అది తీయలేదండి ఆ వీడియో. ఆ వీడియో మా చెప్పాను కదా, ఇంట్లో వాళ్ళకి అనేసరికి హడావిడి అయిపోతుంది. ఎవరికి నేను అదే అన్నాను, ఎవరికైనా తీస్తారు, మన ఇంట్లో వాళ్ళు అనేసరికి తీయలేదు, ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారండి. ఇదిగోండి గడప గౌరీది మాత్రం తీశారు. ఈ ఒక్క వీడియో మాత్రమే తీశారండి. మా పాపకు అప్పుడు గుర్తొచ్చింది వీడియో తీస్తానని చెప్పేసి అప్పుడు తీసింది. ఇది గడప గౌరి, గడప అవతల ఇవతల ఉండి వాయనం ఇచ్చి మనం అక్షంతలు వేయించుకోవాలి. చాలా బాగా జరిగిందండి. ఉద్యాపనలు కూడా బాగా తీర్చుకున్నాను నేను, అన్నీ కూడా చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే, చాలా ఆనందం అనిపించిందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.